Hi everyone, welcome to A P Police Aspirant YouTube channel. చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారనమాట, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్ ఇంపార్టెంట్ అని. సో ఈ వీడియోలో నేను official previous papers database చేసుకొని A P sub inspector exam two thousand sixteen to two thousand twenty two subject wise blueprint analyze explain చేస్తున్నాను అనమాట. ఇది చూశాక మీకు clear direction, smart study plan, time waste avoid చేయడం అన్నీ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా బ్లూ ప్రింట్ అంటే ఏంటి? బ్లూ ప్రింట్ అంటే సింపుల్గా చెప్పాలి అంటే పాస్ట్ ఎగ్జామ్స్లో, ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఏ సబ్జెక్ట్ నుండి ఎంత వెయిటేజ్ ఉందో, ఎంత వెయిటేజ్ వచ్చిందో దాన్ని క్లియర్గా తెలుసుకోవడం అనమాట. దాన్నే బ్లూ ప్రింట్ అని అంటారు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి arithmetic and advance maths, arithmetic plus advance maths అనమాట. హైయెస్ట్ వెయిటేజ్ సబ్జెక్ట్ అంటే ఇదే. Next prelims, prelims two thousand సిక్స్టీన్లో ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి మనకు? ఫిఫ్టీ ఫోర్ క్వశ్చన్స్ వచ్చాయి. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫిఫ్టీ నైన్ క్వశ్చన్స్ వచ్చాయి. టూ థౌజండ్ ట్వంటీ టూలో ప్రిలిమ్స్లో ఫిఫ్టీ నైన్ క్వశ్చన్స్ వచ్చాయి అనమాట. సో దాని పరంగా చూసుకుంటే మెయిన్స్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో వన్ నైన్టీన్ క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో one hundred and fifteen questions, అలాగే టూ థౌజండ్ ట్వంటీ టూలో వన్ ట్వంటీ సిక్స్ క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. సో దీన్ని బేస్ చూసుకుంటే మీనింగ్ ఏంటి? సో దీని మీనింగ్ ఏంటి అంటే మ్యాథ్స్ని లైట్ తీసుకుంటే ఎస్ఐ జాబ్ పాసిబుల్ కాదు అని అర్థం అనమాట. మెయిన్స్లో మనకు థర్టీ పర్సెంట్ ప్లస్ మార్క్స్ ఇక్కడే ఉంటుందన్నమాట. దీని పరంగా స్ట్రాటజీ చూసుకుంటే బేసిక్స్ స్ట్రాంగ్ చేసుకోవాలన్నమాట. బేసిక్స్ స్ట్రాంగ్ చేసుకోవాలి, practice daily compulsory, speed plus accuracy ఉంటే డెవలప్ చేయాలన్నమాట కంపల్సరీగా. నెక్స్ట్ రీజనింగ్ సబ్జెక్ట్కి వస్తే రీజనింగ్ సెకండ్ స్ట్రాంగెస్ట్ పిల్లర్ అనమాట. సో దీంట్లో ప్రిలిమ్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ చూసుకుంటే forty six questions, two thousand ఎయిటీన్లో forty one questions, two thousand twenty టూలో forty one questions. Same two thousand eighteen plus two thousand twenty టూలో same forty one forty one వచ్చినాయి చూడండి. అలాగే ఈ రీజనింగ్లో మెయిన్స్ చూసుకుంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో eighty one questions, two thousand ఎయిటీన్లో eighty five questions, two thousand twenty టూలో సెవెంటీ ఫోర్ క్వశ్చన్స్. సో దీన్ని ఆల్మోస్ట్ ఇది కూడా స్టేబుల్ వెయిటేజ్ అనమాట. సో దీని పరంగా స్ట్రాటే స్ట్రాటజీ చూసుకుంటే practice based subject, short cuts plus logic balance. So ఇవి రెండు మెయింటైన్ చేయాలి. మాక్ టెస్ట్లో ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట ఈ సబ్జెక్ట్ని కంపల్సరీగా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి జీకే అండ్ కరెంట్ అఫైర్స్. చాలామంది అండర్ ఎస్టిమేట్ చేసే సబ్జెక్ట్ అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇందులో చూసుకుంటే ప్రిలిమ్స్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో ట్వంటీ త్రీ క్వశ్చన్స్ వచ్చాయి. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రిలిమ్స్లో ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ వచ్చాయి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ టూ క్వశ్చన్స్ వచ్చాయి.
సో దీని పరంగా చూసుకుంటే మెయిన్స్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫిఫ్టీ క్వశ్చన్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో fifty four questions, two thousand twenty టూలో ఫిఫ్టీ క్వశ్చన్స్. బాగా చూడండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీలోనే ఉన్నాయి. సో మెయిన్స్ మెయిన్స్లో ఫిక్స్డ్గా ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఉంటుందన్నమాట. సో దీని స్ట్రాటజీ చూసుకుంటే static G K plus current affairs mix ఉంటుందన్నమాట. ఏపీ స్పెసిఫిక్ టాపిక్స్ ఇంపార్టెంట్ నేర్చుకోవాలి. అలాగే last one to two years current affairs అనేది కంపల్సరీగా ఉండాలి. Next history and polity, geography ఈ మూడు తీసుకుంటే సో ఈ త్రీ సబ్జెక్ట్స్ ఫౌండేషన్ పిల్లర్ అనమాట. హిస్టరీ, ఇండియన్ హిస్టరీ చూసుకుంటే ప్రిలిమ్స్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫిఫ్టీన్ క్వశ్చన్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో thirteen questions, two thousand twenty టూలో ఫిఫ్టీన్ క్వశ్చన్స్. అలాగే ఇండియన్ హిస్టరీ మెయిన్స్లో వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్టీన్లో twenty nine questions, two thousand ఎయిటీన్లో thirty questions, two thousand twenty టూలో థర్టీ క్వశ్చన్స్. బాగా చూడండి, థర్టీ థర్టీ వచ్చాయి. నెక్స్ట్ అలాగే ఇండియన్ పాలిటీ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫిఫ్టీన్ క్వశ్చన్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో fifteen questions, two thousand twenty టూలో ఫిఫ్టీన్ క్వశ్చన్స్. అలాగే ఇండియన్ పాలిటీలో మెయిన్స్కి వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్టీన్లో thirty one questions, two thousand ఎయిటీన్లో thirty questions, two thousand twenty టూలో థర్టీ క్వశ్చన్స్. నెక్స్ట్ జియోగ్రఫీకి వచ్చేసరికి ప్రిలిమ్స్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో సిక్స్టీన్ క్వశ్చన్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో nineteen questions, two thousand twenty టూలో ఎయిటీన్ క్వశ్చన్స్. నెక్స్ట్ జియోగ్రఫీ మెయిన్స్కి వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్టీన్లో థర్టీ క్వశ్చన్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో twenty eight questions, two thousand twenty టూలో థర్టీ వన్ క్వశ్చన్స్. సో వీటి పరంగా చూసుకుంటే దీని మీనింగ్ చూడండి, ఇక్కడ పాలిటీ ఆల్మోస్ట్ ఫిక్స్డ్ వెయిటేజ్లోనే ఉందన్నమాట. పాలిటీ వచ్చేసరికి ఫిక్స్డ్ వెయిటేజ్లోనే ఉంది. సో ఇక్కడ జియోగ్రఫీ చూసుకుంటే జియోగ్రఫీలో మెయిన్స్లో స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఉంటాయి అన్నమాట. సో అవి చదువుకోవాలి. హిస్టరీలో అయితే కాన్సిస్టెన్సీ చూపిస్తుంది అనమాట హిస్టరీలో. ఎకానమీకి వచ్చేసరికి ఎకానమీ స్మాల్ సబ్జెక్ట్ అనుకుంటే మనం అంతా మిస్టేక్ అయినట్టే. సో ఎకానమీ అంటే ప్రిలిమ్స్లో చూసుకుంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో లెవెన్ క్వశ్చన్స్ వచ్చాయి, టూ థౌజండ్ ఎయిటీన్లో నైన్ క్వశ్చన్స్ వచ్చినాయి, టూ థౌజండ్ ట్వంటీ టూలో టెన్ క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ అలాగే మెయిన్స్లో చూసుకుంటే ఎకానమీ టూ థౌజండ్ సిక్స్టీన్లో నైన్టీన్ క్వశ్చన్స్, టూ థౌజండ్ ఎయిటీన్లో twenty questions, two thousand twenty టూలో nineteen questions. So economy basic స్ట్రాంగ్గా ఉంటే మనకు ఈజీగా ఈ దీంట్లో ఎకానమీలో మార్క్స్ అనేది ఈజీగా గెయిన్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వన్ సైన్స్ వచ్చేసరికి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. సైన్స్ టోటల్గా చూస్తే physics four to six questions వచ్చాయి ప్రిలిమ్స్లో, మెయిన్స్లో వచ్చేసి నైన్ టు టెన్ క్వశ్చన్స్ మాదిరిగా ఉన్నాయన్నమాట. సో దా అలాగే కెమిస్ట్రీ చూసుకుంటే సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్ వచ్చాయి. సో అలాగే మెయిన్స్లో కూడా టెన్ టు ఫోర్టీన్ క్వశ్చన్స్ దాకా వచ్చాయి. బయాలజీ చూసుకుంటే మె ప్రిలిమ్స్లో సెవెన్ టు టెన్ క్వశ్చన్స్ మధ్యలో వచ్చాయి. నెక్స్ట్ మెయిన్స్లో వచ్చేసరికి biology seventeen to twenty one questions వచ్చాయన్నమాట.
దీని పరంగా చూసుకుంటే biology is a comparatively high వెయిటేజ్లో ఉంటుందని అర్థం చేసుకోవాలి. దీని స్ట్రాటజీ వచ్చేసరికి ఎన్సీఈఆర్టీ బేస్ దీని దీని స్ట్రాటజీలో ఎనాఫ్ అనమాట. ఓవర్ ప్రిపరేషన్ అనేది అవసరం లేదు. ఈ వీడియోలో మనం చూసింది ఒకటే క్లియర్గా ప్రూవ్ చేస్తుంది అనమాట. ఏపీఎస్ఐ ఎగ్జామ్ ర్యాండమ్ కాదనమాట. సో ప్రీవియస్ ఇయర్స్ డేటాని ఫాలో అవుతుంది కాబట్టి ప్రిపరేషన్ కూడా ఎమోషనల్గా కాదు, డేటాబేస్ ప్లస్ స్మార్ట్గా ఉండాలి. ఈ బ్లూ ప్రింట్ బేస్ చేసుకొని ఐడియల్ స్టడీ ప్లాన్ ఎలా ఉండాలి అంటే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ డైలీ ఈ రెండు సబ్జెక్ట్లో వెయిటేజ్ ఎక్కువ కదా, సో ప్రాక్టీస్తో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. స్కిప్ చేస్తే మనకు మార్క్స్ గ్యాప్ క్రియేట్ అవుతుంది అనమాట. కాబట్టి రోజుకి కొన్ని అవర్స్ మా కొన్ని అవర్స్ కంపల్సరీగా ఈ రెండు సబ్జెక్ట్కి డెడికేట్ చేయాల్సిందే కంపల్సరీగా. Next polity and history alternate డేస్లో ఈ సబ్జెక్ట్స్ స్టాటిక్ సిలబస్ అనమాట. రిపీటెడ్ అయ్యే టాపిక్ అనమాట ఇది. ఏది? Politic polity and history. Concepts క్లియర్గా అర్థం చేసుకోండి. కాన్సెప్ట్స్ క్లియర్గా ఉంటే ఈజీగా స్కోరింగ్ సబ్జెక్ట్ అనమాట ఇది. రోజు రెండు చదవడం అవసరం లేదనమాట. ఆల్టర్నేట్ డేస్ సిస్టమేటిక్గా రివైజ్ చేస్తే చాలు. G K and current affairs daily short time. చాలామంది లాంగ్ అవర్స్ జీకేకి కరెంట్ అఫైర్స్కి చాలా టైము స్పెండ్ చేస్తున్నారనమాట. సో అది చాలా మిస్టేక్ అనమాట. డైలీ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అంటే వన్ అవర్ కాన్సిస్టెన్సీతో ప్రిపేర్ అయితే చాలు. నోట్స్ రివైజ్ చేసుకోవాలి, ప్లస్ అలాగే డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వాలి. సైన్స్కి వచ్చేసరికి physics, chemistry, biology weekly revision, science limited syllabus అనమాట. సో ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకుంటే చాలు, ఓవర్ ప్రిపరేషన్ అనేది సైన్స్కి అవసరం లేదు. So weekly once proper revision చేస్తే ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ రెండు ఎనాఫ్, ఇవి రెండింటికి సరిపోద్ది. ఈ వీడియోలో ఒకటి మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది, జాబ్ అనేది లక్ వల్ల రాదన్నమాట. సో జాబ్ అనేది స్ట్రాటజీ వల్ల వస్తుంది. చాలామంది ఆస్పిరెంట్స్ హార్డ్ వర్కింగ్ ఉంటారు, కానీ చాలామంది డైరెక్షన్స్లో ఉండరనమాట. డేటా ఫాలో అవ్వరు. అంటే డేటా అనేది సో ఈ ఫలానా డేటా అనేది ఫాలో అవ్వరు, గెస్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటారు. రిజల్ట్స్ వచ్చేసరికి ఇయర్స్ వేస్ట్ అవుతుంది, కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గిపోద్ది అనమాట. కానీ మీరు ఇలా ప్రిపేర్ అయితే డేటాని ఫాలో చేసి బ్లూ ప్రింట్ బేస్ చేసుకొని స్మార్ట్ స్టడీ ప్లాన్తో ఇచ్చేసుకోవచ్చు. అప్పుడు కాన్ఫిడెంట్ ఆటోమేటిక్గా వచ్చిద్ది అనమాట. ప్రిపరేషన్ క్లారిటీగా ఉంటుంది, అలాగే ఎగ్జామ్ ప్రెషర్ కంట్రోల్లో కూడా ఉంటుంది. జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. మీ ప్రిపరేషన్ అనేది ఎమోషనల్గా ఉండకూడదు అనమాట, లాజికల్గా అయితే ఉండాలి. ఈ బ్లూ ప్రింట్ని సీరియస్ ఆస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని కంపల్సరీగా షేర్ చేయండి. మీ డ్రీమ్ యూనిఫామ్, మీ హార్డ్ వర్క్, మీ పేషెన్స్, సో అన్నీ కరెక్ట్ డైరెక్షన్లో పెడితే ఏపీ సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ అనేది పాసిబుల్ అవుతుందన్నమాట. సో వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, share with serious S I aspirants, subscribe to A P Police Aspirant channel. అందరికీ all the best, thank you.